నమస్తే అండి. మన ప్రజెంట్ వచ్చేసి పులకుర్తి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు డిస్టిక్లో ఉన్నాము. మన ప్రజెంట్ వచ్చేసి నరసింహులు అనే రైతన్న పొలంలో ఉన్నాం మనము. నేను వచ్చి దాదాపుగా ఐదు ఎకరాల దాకా సాగు చేశారు, మొక్కజొన్న వేశారు. ఒక టెన్ డేస్ బ్యాక్ వచ్చేసి మనము వాయంత్ర గ్రానువల్స్ ఈయనకి ఇవ్వడం జరిగింది. వేశారు. వేసిన తర్వాత ఇప్పటికి పది రోజులు అయింది. పురుగు అయితే వేసిన మరుసటి రోజే, ఈ రోజు వేస్తే మరుసటి రోజు చనిపోయింది. చాలా హెల్తీగా గ్రోత్ కూడా ఉంది. ఒకసారి ఇట్లా చూపాను అంత.
చేనల్లా
చాలా హెల్తీ గ్రోత్ కూడా ఉంది. పురుగు అయితే ఇప్పటి వరకు పది రోజులు అయింది. ఇప్పటి వరకు పురుగు కూడా ఎక్కడా కనిపించడం లేదు. చాలా మంచి గ్రోత్ ఉంది, హెల్తీ గ్రోత్ ఉంది. బాగా స్టెమ్ సైజ్ కూడా బాగా వస్తుంది. స్టెమ్ సైజ్ బాగా వచ్చిందంటే మనకు మనకు కంకి సైజ్ కూడా బాగా వస్తుంది అనమాట. సో ఈయనతో పాటు మనకు
ఇంకా మంచిగా వెళ్ళి పెట్టు.
చేయను కదా మేడం.
గోపాలన్న వేశారు, గోపాలన్న ఎకరాకి వేశారు. తర్వాత ఇంకో ఆయన ఈరన్న ఆయన ఆయన దాదాపు ఇక్కడ ఒక ఐదు ఆరు ఎకరాలకు మనము ఇక్కడ వేపించడం జరిగింది. చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. మీకు వేరే అంటే మనకు మన దానికి వేరే కంపెనీకి స్పెషాలిటీ ఏంటంటే ఈయన నరసింహన్న వచ్చేసి ఈ నా మూడు ఎకరాలకు వచ్చేసి మన వాయంత్ర గ్రామాల్స్ వాడారు. ఇంకొక రెండు మూడు ఎకరాలకు వచ్చేసి వేరే వేశారనమాట. అదే గ్రామాల్స్ వేరే కంపెనీ చేసుకున్నారు. దీనికి దానికి తేడా ఏంటంటే ఇది పది రోజులు అయినా కూడా దీనికి పురుగు రాలేదు, ఇంకా ఎఫెక్ట్ కాలేదు. ఎక్కడంతా బాగా నీట్గా ఉంది, పురుగు రాలేదు. వేరే వేశారు, ఆయనకి పురుగు స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. సో దీనికి ప్రాబ్లం ఏంటంటే మనది ఎక్కువ రోజులు వస్తుంది అనమాట. అంటే ఈ రోజు వేస్తే దాదాపు ఒక ట్వంటీ టు థర్టీ డేస్ మనకు పురుగు పురుగు కంట్రోల్లో ఉంటుంది. చాలా బాగుంది, ప్రతి ఒక్క రోజు యూజ్ చేసుకోవచ్చు. మనకు వాడిన రైతు కూడా ఇక్కడ ఉన్నారు, ఒకసారి ఆయన అడిగి తెలుసుకున్నాము.
నువ్వు చెప్పద్దు బాగుంది అది చేసిన దానికి బాగుంది నువ్వు అంతే ఏం నువ్వేమి.
మీరు పక్కన రండి, ఆ పక్కన నిలబడండి అట్లా. అన్నా నమస్తే అన్నా,
చెప్పండి అన్న.
ఏ ఊరన్నా?
పుల్ల కుడతానా
పులకుర్తి
పులకుర్తి. మీ పేరు?
గోపాల నరసింహులు
అన్న పేరు?
నరసింహుడు
ఓకేనా. మీరు పది రోజుల కింద వాయంత్ర గ్రామాల్స్ యూజ్ చేశారు కదా, ఎలా ఉంది మీకు?
వేసినాం.
బాగుంది.
బాగుంది బాగుంది.
బాగుంది కదా.
పురుగు తొందరగా వస్తుంది.
వేసిన ఎన్ని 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 రోజులకే చనిపోతుంది?
మరుసటి రోజే
ఓ మరుసటి రోజే చనిపోతుంది.
మరుసటి రోజే. ఈ రోజు వేస్తే మరుసటి రోజు చనిపోతుంది.
మరుసటి రోజే చచ్చిపోతుంది.
మీకు చాలా రోజులు కూడా కంట్రోల్లో ఉంటుంది పురుగు.
కంట్రోల్
మీకు ఇప్పుడు పది రోజులు ఏం చేసి ఎక్కడ పురుగు కనపడుతుందా?
ఎక్కడ కనపడుతుంది లేదు.
లేదు లేదు లేదు.
మీకు గ్రోత్ కూడా ఎలా ఉంది?
బాగుంది,
బాగుంది
గ్రోత్ కూడా హెల్తీ గ్రోత్ ఉంది, బాగుంది. మీరు ఫస్ట్ ఎదబడ్డారు, కొద్దిగా ప్రాబ్లం అవుతుందని.
కొంచెం
ఇప్పుడు మీకైతే చాలా బాగుంది కదన్నా.
బాగుంది.
బాగుంది బాగుంది.
మీరు దాదాపుగా మీరు ఇక్కడ ఐదారు ఎకరాలకి వేసారు మొత్తం.
వేసినాం.
మీకు గ్రోత్ కానీ పురుగు అయితే ప్రాబ్లం ఎక్కడే లేదు. పది రోజులు
లేదు
లేదు లేదు.
అయింది, ఇప్పటి వరకు ఎక్కడ పురుగు కూడా కనిపించడం లేదు.
లేదు.
బాగుంది గ్రోత్ కూడా. ప్రతి ఒక్కరైతే యూజ్ చేసుకోవచ్చు కదన్నా.
చేసుకునొచ్చు అన్న, ఎవరైనా కానీ ఎవరైనా వేసుకునొచ్చు.
బాగుంది కదా రిజల్ట్ అయితే
బాగుంది మందు.
బాగుంది కదా.
బాగుంది.
ఏ బలవంతం చేపిస్తున్నా ఏం లేదు కదా,
లే
ఏం లేదు ఏం లేదు.
రియల్గా మీకు జరిగింది కదా.
అట్లా మనం చూసి చేయలే లేమా నీకు చూపించుకుంటేనే చూస్తున్నాం కదా.
అదే అన్న, ఎందుకంటే కొంతమంది అనుకుంటారు అనమాట ఏదో కంపెనీ కోసం చేస్తూ ఉంటారు కదా.
లేదన్నా మంచిదే కంపెనీ అయితే అది మందు మంచిదే.
ఓకే అన్న, ఓకే అన్న.
పురుగు తొందరగా వస్తుంది,
ఎక్కువ రోజులు బాల్కి వస్తుంది,
ఎక్కువ బాల్కి వస్తుంది.
బాల్కి వస్తుంది.
గ్రోత్ కూడా చాలా బాగుంది కదా. ఓకేనా, మీకు బాగుంది అన్న?
Okay okay okay.
బాగుందిలే.
Thank you అన్న.